Welcome to V F M news. Anantapuram parliament urban అభ్యర్థులు ఇద్దరు నాన్ లోకల్ అని వైసీపీ వారు అనడం హాస్యాస్పదమని అనంతపురం అర్బన్ టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి వెంకటప్రసాద్ అన్నారు. పక్క రాష్ట్రానికి చెందిన మహిళకు హిందూపురం ఎంపీగా, పక్క జిల్లాకు చెందిన ఎమ్మెల్యేకు అనంతపురం ఎంపీగా జగన్ అవకాశం కల్పించాడు. గతంలోనూ కర్నూలు జిల్లాకు చెందిన ఇద్దరు అధికారులను ఎంపీలుగా నిలబెట్టిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అనంతపురం జిల్లాలో డ్రైనేజీ వ్యవస్థను అండర్ గ్రౌండ్ డ్రైనేజీగా తీర్చిదిద్దుతానని ఆయన తెలియజేశారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా దగ్గుపాటి వెంకటప్రసాద్ అనే తనకు అవకాశం కల్పించినందుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేశారు.
మీడియా మిత్రులకు, మా జనసేన మిత్రులకు, అలాగే బీజేపీ మిత్రులకు, మా కూటమి అభ్యర్థులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధిక అధినాయకత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇందాక అంబికా అన్న అంబికా అన్న అన్నారు, ప్రతి ఒక్కరిని ఇక్కడ నాన్ లోకల్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎక్కడో కర్ణాటక ఆమెను తీసుకొచ్చి ఇక్కడ హిందూపూర్ అభ్యర్థిగా నిలబెడుతున్నారు. ఎక్కడో హిందూపూర్ పార్లమెంట్కి సంబంధించిన అతన్ని తీసుకొచ్చి అనంతపురంలో నిలబెట్టారు వైఎస్ఆర్సీపీ. గత గత పాలనలో కానీ ఎంపీలు రంగయ్య గారు అయితేమి, గోరంట్ల మాధవ్ గారు అయితేమి కర్నూలు జిల్లా వాసులు, నేనైతేమి అంబికా అన్న అయితేమి ఈ జిల్లా వాసులము. మా విలేజ్ ఇక్కడ కూతవేటు దూరంలోనే ఉంది. నేను గతంలో రాప్తాడు ఎంపీపీగా పనిచేశాను. రాప్తాడు ఎంపీపీగా పనిచేసిన సమయంలో నేను నేషనల్ లెవెల్లో బెస్ట్ అవార్డు తీసుకు బెస్ట్ ఎంపీపీ అవార్డు తీసుకున్నాను. అలాగే అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాకి అర్బన్ టికెట్ నాకు అవకాశం కల్పించిన దానికి డెఫినెట్గా నేను అనంతపూర్ డెవలప్ చేసి దేశంలోనూ ప్రథమ స్థాయికి తీసుకొస్తానని చెప్పేసి అనంతపురం సభాముఖంగా తెలియజేసుకుంటాను. అనంతపురం జిల్లాలో ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉంది. గత ముప్పై ఏళ్ళ నుంచి అలాగే పెండింగ్ ఉంది. ఫస్ట్ మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అనంతపురం జిల్లాకి ఫస్ట్ అండర్ గ్రై అండర్ డ్రైనేజ్ తీసుకొచ్చి అనంతపురం డెవలప్ చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. డెఫినెట్గా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తాము, తీసుకెళ్ళి నా విజయానికి కృషి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇవి కాకుండా గత ప్రభుత్వం ఐదేళ్లలో అనేకమైన కేసులు పెట్టారు మా కార్యకర్తల మీద. ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ డేనే అనంతపురం జిల్లాకు సంబంధించి మా అనంతపురం అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎన్ని కేసులు ఉన్నా కానీ న్యాయపరంగా మేము పోరాడి వాళ్ళ కేసులన్నీ ఎత్తేపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఈ అనంతపురం జిల్లాలో ముఖ్యంగా వాటర్ సమస్య ఉంది. గత పది గత నెలలో పది పదిహేను రోజులు వాటర్ సప్లై కాకపోయినా కానీ కనీసం ఎవరూ స్పందించలేదు. స్పందించడానికి బయటకు వచ్చి రావడం కానీ రావడానికి కానీ భయపడ్డారు. ముఖ్యంగా వచ్చే మా గవర్నమెంట్లో వాటర్ ప్రాబ్లం లేకుండా ఇంటింటికి కుళాయి లేపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇస్తే అనంతపురం పక్కన నేను యాక్చువల్గా ఇండస్ట్రియలిస్టు, నాకే ఆ ఇండస్ట్రీస్ అంటే ఏంటో తెలుసు. డెఫినెట్గా చిన్న చిన్న ఇండస్ట్రీస్ తీసుకొచ్చేసి పారిశ్రామికంగా డెఫినెట్గా అనంతపురం అర్బన్ డెవలప్ చేస్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, బాబు గారు పింఛన్లు నిలుపుదల చేసినారనేది ప్రజలకు పడిపోయి.
బాబు గారు పింఛన్ మా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అలా చేయలేదండి. గత మార్చి ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మార్చి పదహైదు ముందే ఒక్కొక్క పింఛన్ కింద తొమ్మిది వందల యాభై రూపాయలు రిలీజ్ చేసింది. ఏప్రిల్ రెండో తేదీ ఇప్పటి వరకు పెన్షన్స్ పెంచలేదు. వాలంటీర్ వ్యవస్థను నాశనం చేశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్లకు కానీ మద్దతు ఇస్తాం మేము, అలాగే కొనసాగిస్తాం వాలంటీర్ వ్యవస్థని. ఒక అపోహ సృష్టిస్తున్నారు వాలంటీర్ వ్యవస్థను తీసా తీసేస్తారని చెప్పేసి. డెఫినెట్గా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పక్క తీశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, పెన్షన్స్ కానీ సకా సకాలంలో అందిస్తాం. రేపు ఉదయం మా ఉమ్మడి ఎన్డీఏ ప్రచారం కొనసా స్టార్ట్ చేస్తున్నాము అనంతపురం అర్బన్లో. రెండో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పదో వార్డు నుంచి డివిజన్ నుంచి మా ప్రచారం రేపు ఉదయం మొదలు పెడుతున్నా అని చెప్పేసి తెలియజేసుకుంటాం. రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఓల్డ్ టౌన్.